Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs.
Hi friends,
ఈ రోజు మన వ్లాగ్ లో అయితే మ్యాటర్ ఏంటంటే, చెప్పు మ్యాటర్ ఏంటంటే మ్యాటర్ అయితే ఏం లేదనమాట.
చెప్పు అంటే చెప్తాను. చూడండి ఫ్రెండ్స్,
పొద్దున్న నుంచి ఖాళీగా ఉన్నాం. బయట అయితే నిన్న మొత్తం వర్షం పడింది, పనికి ఎవ్వరు పోలేదు, ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నాము. ఇంక ఈ రోజు అయితే వాతావరణం మొత్తం బయట అయితే చల్లగా ఉందన్నమాట. పిల్లలు అయితే ఎలా ఆడుకుంటున్నారో ఒకసారి బయటికి అయితే వెళ్ళి మనం చూద్దాము.
ఎండల కాలం కానీ వానలు బాగా పడుతున్నాయి.
ఇంకా వానల కాలం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందా? ఏంది
సంచిలో ఏమున్నాయి చూడండి.
కొంచెం మా అమ్మది.
చెప్పినది అది చెప్పినది.
చూడండి ఫ్రెండ్స్,
అంతా గోళీలు ఆడుకుంటున్నారు.
బా
మళ్ళా ఊరికి తెచ్చుకుంటే బాగు బాగుండే గోళీలు.
ఇప్పుడు బొమ్మాయి కదా అనేది మీరు
ఇది వేసే బొమ్మ నాది.
ఇప్పుడు ఎవరున్నారు
రీడింగ్
ఇప్పుడు?
రీడింగ్లో అర్పితుంది.
ఎవరున్నా రీడింగ్లో?
అర్పిత
అర్పిత అందా? ఎవరు గెల్
ఇప్పుడు రీడింగ్లో బ్యాంకులో
ఎవరు?
ఏంది పెట్టే బొమ్మ అంట.
మాకు గోళీ కట్టండి, ఎవరో డొక్క ఇచ్చినట్టు ఆకాశం రాకపోతుంది.
రీడింగ్ ఉంది. రీడింగ్ రీడింగ్ మంచి.
అంతా గెలుచు అన్ని గోళ్ళని గెలుచుకుంటుంది అర్పి అందరు
గోళీలు నువ్వు.
కూర్చొని ఆడి వాళ్ళదా ఓ సినిమాలో కోసం పోలే. అవి బంద్ చేసినారు కదా.
సినిమాలకు పోలే.
క్లైమేట్ అయితే ఇట్లుంది, బయట అయితే చల్లటి వాతావరణం ఉంది. ఇప్పుడే కాదు రోజు ఇట్లనే ఉంటది అనమాట. ఎండల కాలం అయినా కానీ వాన పడుతుంది, ఇప్పుడే ఇట్లా పడుతుంది. ఇంకా వానల కాలం వాన ఎట్లా పడుతుంది ఏమో తెలియదు. ఇంక ఇప్పుడైతే ఇట్లా ఉందన్నమాట. చెట్లన్నీ బాగా పచ్చగా ఉన్నాయి చూడండి, ఒకసారి చూడండి మా ఇంటికాడ చెట్లన్నీ ఎంత పచ్చగా ఉన్నాయో.
ఆ మాట్లాడు ఊరికే మాటను.
ఆమె ఊరికే ఆ మాట అను. ఫ్రెండ్స్ చూసిన వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
లైక్ కొట్టండి,
యావద్దులేరా.
ఊరికి లైక్ కొట్టండి.
లైక్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్ అను.
ఊరికే వాడు ఒకటాను. అను అను నువ్వనే ఊరికే ఫ్రెండ్స్ లైక్ కొట్టండి అను.
లైక్ కొట్టండి. లైక్ నాకు రా. ఊరికాను ఊరికే నాకు రాతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్ అను.
అంటది అంటది. అను.
ప్రదీపు ఇప్పుడు పాల ప్యాకెట్ దగ్గర బస్ అంగడి పోయి ఒకటి పాల ప్యాకెట్ బూస్ట్ తీసుకురాపు, కాఫీ తాగుదాం.
అట్లే ఉండు. చూడండి
ఇంక ఇప్పుడైతే సాయంత్రం నాలుగు అవుతుంది అనమాట టైం అయితే. ఇంకా
తాగుదామని చెప్పేసి అయితే ఇంకా టీ చేసుకొని తాగుతున్నాం. ఇంకా మన తెలుగు వాళ్ళు అయితే మన తెలుగు వాళ్ళనే కాదు ఎవరైనా కానీ టీతోనే స్టార్ట్. పొద్దున్నే సాయంత్రం ఖచ్చితంగా, సాయంత్రం ఎన్ని పనులు ఉన్నా కానీ ఇంకా సాయంత్రం టీ అయితే ఖచ్చితంగా తాగాల్సినదే. అందుకనేసి అయితే ఇంకా టీ అయితే చేస్తాను. అది ఒక వాతావరణం బయట చల్లగా ఉంది కదా, ఇంకా వేడి వేడిగా టీ చేసుకొని తాగితే ఇంకా అద్భుతంగా ఉంటది అనమాట. ఇప్పుడైతే నేను పాలు అయితే వేడి చేస్తున్నాను. ఇంకా టీ ఇష్టపడిన వాళ్ళు ఎవరు టీ గాని కాఫీ గాని ఏదో ఒకటి సాయంత్రం పూట్ల ఖచ్చితంగా అయితే ఇంకా తాగుతారనమాట. ఇంకా మేమైతే ఇంకా ఇప్పుడైతే ఇంకా టీ అయితే పెట్టేసినాము. చూడండి ఇప్పుడైతే ఇంకా పాలైతే పొంగు వచ్చింది. కొద్దిసేపు ఉడికించి అయితే నేను టీ తాగాను కాబట్టి పాలు ఇలా ఉడికించిన తర్వాత నేనైతే ఇంకా గ్లాసులో అయితే తీసుకుంటా.
మేము ఎక్కువ టీ చేసుకునేది త్రీ
ఇప్పుడైతే ఇంకా వేద్దాము.
ఇప్పుడైతే టీ రెడీ అయిపోయింది. టీ అయితే ఇందులోనికి అయితే పోసి ఇంకా మా అత్తకి రాజుకి అందరికి ఇవ్వడము. ఇంకా సాయంత్రం టీ తాకుండా అట్లా ఉన్నారనుకో అలవాటు ఉన్న వాళ్ళు హెడ్ఏక్ వస్తుంది అనమాట, తలనొప్పి. ఇంకా ఈవినింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈవినింగ్ టీ అయితే ఇంకా సాయంత్రం పూట్ల తాగాల్సినదే. ఇంకా ఇదన్నమాట మా వ్లాగ్ అయితే ఈ రోజు సింపుల్ గా అయితే అయిపోయింది అనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.